సినిమాలో శ్రీదేవి స్టార్ హీరోయిన్ అయ్యిందంటే అందుకు ఎంతో మంది దర్శకులు కారణం. అయితే అతిలోక సుందరి పెద్ద హీరోయిన్ కి చేసిన క్రెడిట్ మొదటగా దక్కేది మాత్రం దర్శకేంద్రుడు రాఘవేంద్రరావుదే. 16 ఏళ్ల వయసులో సినిమాతో శ్రీదేవిని హీరోయిన్ గా పరిచయం చేసిన రాఘవేంద్రరావు ఆ తర్వాత అనేక మంది పెద్ద హీరోల సరసన శ్రీదేవికి అవకాశం ఇచ్చాడు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, చిరంజీవి ఇలా ఎంతో మంది హీరోల సరసన శ్రీదేవి నటించి పెద్ద హీరోయిన్ అయిందంటే అందుకు అసలు కారణం దర్శకేంద్రుడే. అలాంటి రాఘవేంద్రరావు కొన్నేళ్ల క్రితం శ్రీదేవిపై ఆగ్రహం వ్యక్తం చేశాడనే విషయం చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. బాహుబలి సినిమాకు సమర్పకుడిగా ఉన్న దర్శకేంద్రుడు ఈ సినిమాలో శివగామి పాత్రకు శ్రీదేవిని ఫిక్స్ చేశాడట. ఇందుకోసం ఆమెతో సంప్రదింపులు జరిపించింది కూడా ఆయనే అని కొందరు చెప్తూ ఉంటారు. మొదట ఈ సినిమాలో నటించేందుకు భారీ రెమ్యునరేషన్ డిమాండ్ చేసిన శ్రీదేవి అడిగినంత ఇస్తామని చెప్పినా తర్వాత మాట మార్చిందట. ప్రభాస్కు తాను తల్లిగా నటించలేనని డ్రాప్ అయిందట. ఈ సినిమా నీకు సెకండ్ ఇన్నింగ్స్ లాంటిదని దర్శకేంద్రుడు ఎంతగా నచ్చ చెప్పినా వెటరన్ హీరోయిన్ వినలేదని సమాచారం. ఈ క్రమంలో ఆయన శ్రీదేవిపై ఒకంత ఆగ్రహం వ్యక్తం చేశాడని, నిన్ను పెద్ద హీరోయిన్ చేసినందుకు నాకు ఇదేనా నువ్వు ఇచ్చే గౌరవం అని అన్నారని ఆయన సన్నిహితులు చెప్తూ ఉంటారు. అయితే బాహుబలి, బాహుబలి 2 ఫలితం చూసిన తర్వాత బాగా ఫీల్ అయిపోయిన శ్రీదేవి ఆ తర్వాత రాఘవేంద్రరావుతో మాట్లాడేందుకు ఎంతగానో ప్రయత్నించినా ఆయన అందుకు నిరాకరించాడట.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.